కృష్ణం వందే జగద్గురుమ్. ఈరోజు భగవద్గీతలోని పద్దెనిమిది అధ్యాయం డెబ్బై ఎనిమిదవ శ్లోకం చెప్పుకుందాము. ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయో భూతిర్ ధ్రువ నీతిర్మతిర్మమ. దీని యొక్క అర్థం ఏంటంటే, ఎక్కడైతే యోగేశ్వరుడైన శ్రీకృష్ణుడు ఉంటాడో, ఎక్కడైతే గాండీవ ధనుర్ధారి అయిన అర్జునుడు ఉంటాడో అక్కడ సంపదలు, విజయము, అష్ట ఐశ్వర్యాలు, సుస్థిరమైన నీతి ఉంటాయని చెప్పేసి నా అభిప్రాయం అని సంజయుడు ఈ శ్లోకంలో వివరణ ఇచ్చాడనమాట. అయితే దీని యొక్క డెప్త్గా ఆలోచిస్తే ఏంటంటే, ఎప్పుడైతే ఎవరైనా సరే శ్రీకృష్ణుని పైన విశ్వాసం, పూర్తి విశ్వాసం ఉంచి మరియు అర్జునుడిలాగా ఎవరైతే ప్రయత్నం చేస్తారో, అంటే అర్జునుడు ఏవైతే ధర్మం గురించి తన సర్వస్వాన్ని, సర్వశక్తిని భగవంతుని సేవలో ఉపయోగించాడో, అంటే ధర్మాన్ని స్థాపన చేయడానికి, అప్పుడు మరియు భగవంతుని పైన విశ్వాసం ఉంచి, అది కూడా భగవంతుని పైన విశ్వాసం ఉంచి అంత ప్రయత్నం చేస్తారో అక్కడ నిజంగా సకల సంపదలు, విజయము, సకల అష్ట ఐశ్వర్యాలు ఉంటాయని చెప్పేసి ఈ శ్లోకం యొక్క అర్థం అన్నమాట. అయితే ఇదైతే నా అభిప్రాయం అని సంజయుడు చెప్పాడు కదా, ఇది హండ్రెడ్ పర్సెంట్ అనమాట. ఎందుకంటే సాక్షాత్ భగవంతుడే భగవంతుడే చెప్పాడు కాబట్టి, అంటే భగవంతుడు ఎక్కడుంటే అవన్నీ ఉంటాయని చెప్పేసి చెప్పాడు అక్కడ సంజయుడు. కృష్ణం వందే జగద్గురు.